అవుటైన ప్లేయర్ స్థానంలో కొత్త ప్లేయర్ రావడం ఏంటి? క్రికెట్లో ఇలాంటి ఒక రూల్ ఉందా అనిపిస్తుంది కదూ. ఇంపాక్ట్ ప్లేయర్ రూల్ ప్రకారం ఇలా ఆడొచ్చు. ఇంపాక్ట్ ప్లేయర్ సబ్స్టిట్యూట్ అనేది ఫుట్బాల్, రగ్బీ, బాస్కెట్బాల్, బేస్బాల్ వంటి ఆటల్లో ఉంటుంది. ఓ ప్లేయర్ ప్లేస్లో టీంలోకి వచ్చే ఇంపాక్ట్ ప్లేయర్కి సాధారణ ప్లేయర్కి ఉండే అన్ని అర్హతలు ఉంటాయి. జట్టులో 12వ ప్లేస్లో బ్యాటింగ్కు రాని బ్యాటర్కి మాత్రమే బ్యాటింగ్ చేసే అవకాశం రాదు. అదేవిధంగా ఓ బౌలర్ తన 4 ఓవర్ల కోటా ముగిసిన తర్వాత అతని ప్లేస్లో ఇంకో బౌలర్ని ఇంపాక్ట్ ప్లేయర్గా టీంలోకి తీసుకురావచ్చు. ఉదాహరణకు పవర్ ప్లే స్పెషలిస్ట్ బౌలర్ ఆరంభంలో తన 4 ఓవర్ల కోటా పూర్తి చేసిన తర్వాత అతని స్థానంలో డెత్ ఓవర్ స్పెషలిస్ట్ బౌలర్ను తీసుకొచ్చి చివరిలో బౌలింగ్ చేయించవచ్చు. ఇంపాక్ట్ ప్లేయర్ రూల్ ప్రకారం మ్యాచ్కు ముందు జట్లు తమ 11వ ప్లేయర్కు అదనంగా నలుగురు ఐదుగురు సబ్స్టిట్యూట్ ప్లేయర్లను ప్రకటించవచ్చు. మ్యాచ్ ప్రారంభమైన తర్వాత ఇరు జట్ల కెప్టెన్లు మ్యాచ్ యొక్క సాధారణ బ్రేక్ టైంలో మొదటి నుంచి 11వ ఆటగాడి స్థానంలో ఈ ఐదుగురు సబ్స్టిట్యూట్ ప్లేయర్లలో ఒకరిని నామినేట్ చేయవచ్చు. ఇంపాక్ట్ ప్లేయర్ యొక్క కాన్సెప్ట్ ఏంటంటే ప్రతి జట్టుకు ఒక సబ్స్టిట్యూట్ ప్లేయర్ ipl మ్యాచ్లో మరింత యాక్టివ్గా పాల్గొనే వీలు కల్పిస్తుంది.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.